హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ పద్మ. ఈరోజు వీడియోలో మీకు నేను శారీ పెట్టికోట్ కటింగ్ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. రెడీమేడ్ పెట్టికోట్స్ ఎన్నున్నా ఇప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు. క్లాత్ తీసుకుని స్టిచ్ చేసుకుంటారు కదా. చక్కగా ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈజీగా కట్ చేసుకునేలాగా ఈ కటింగ్ మీకు నేను చూపిస్తాను. ఈ వీడియోలో మీకు నేను సిక్స్ పీసెస్ క్రాస్ లంగా కటింగ్ సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇది ఎక్సెల్ సైజ్ పెట్టికోట్ అండి, చాలామందికి ఈ సైజ్ సరిపోతుంది.
మీకు కరెక్ట్గా సైజు ఉన్న స్కర్ట్ను ఒకదాన్ని ఇలా తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీకు మెజర్మెంట్స్ క్లియర్గా అర్థం అవడం కోసం నేను ఇక్కడ పేపర్ మీద డ్రా చేసి ఉంచాను. నేను దీంతో మెజర్మెంట్స్ తీసుకుని దీని మీద నోట్ చేసి మీకు చూపిస్తాను. ముందుగా మీకు ఈ వేస్ట్ బెల్ట్ మెజర్మెంట్ కాకుండా ఈ కింద లెంత్లు విడ్త్లు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. తర్వాత ఈ బెల్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం స్కర్ట్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. లెంత్ తీసుకునేటప్పుడు ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్చింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవడానికి ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. లెంత్ తీసుకున్న తర్వాత ఇక్కడ thirty seven and half inch length వచ్చింది కదా, కింద ఫోల్డింగ్ చేయడానికి ఒక one one inch extra length తీసుకోవాలి. దీన్ని మీకు నేను నోట్ చేసి చూపిస్తాను. లెంత్ తీసుకుని వన్ ఇంచ్ ఫోల్డింగ్కి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది లెంత్. ఇది టోటల్గా ఈ స్కర్ట్కి సిక్స్ పీసెస్ ఉంటాయి కదా, ఈ సైడ్కున్న పీసెస్ ఈ టూ పీసెస్ ఈ టూ పీసెస్ చిన్న చిన్నవి వస్తాయి. సెంటర్ పీస్ పెద్దది వస్తుంది. సెంటర్ పీస్కి మిడిల్లో జాయింట్ ఉంటుంది. ఇప్పుడు దీని విడ్త్ తీసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ విడ్త్ చూద్దాం. ఇక్కడ వరకు జాయింట్ ఉంది, స్టిచ్చింగ్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఈ జాయింట్ వరకు ఎంతైతే విడ్త్ ఉందో అంత చూసుకోవాలి. దీనికంటే ఇక్కడ స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ విడ్త్ ఉంది టోటల్గా, ఖర్చుతో సహా కలిపి ఫైవ్ ఇంచెస్ ఉంది. ఇక్కడ ఈ పీస్ని కూడా నేను ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది విడ్త్ ఫైవ్ ఇంచెస్ ఉంది. తర్వాత ఈ సైడ్ పీసెస్ విడ్త్ ఎంత ఉందో చూద్దాం. దీనికి కూడా మనం ఖర్చులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు యాడ్ చేసుకోవాలి. ఖర్చులతో కలిపి టేప్ పెట్టి చూపిస్తున్నాను మీకు నేను. సెవెన్ ఇంచెస్ వచ్చింది మనకి ఇక్కడ దీని విడ్త్. ఈ విడ్త్ సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఇది క్లాత్ పైన ఎలా తీసుకోవాలో చూపిస్తాను. క్లాత్కి ఇటు సైడ్ జాయింట్ ఉంది, ఇటు సైడ్ ఓపెన్ ఉందండి. ఇది నిలువ అంటారు. ఇలా నిలువలో వేసుకోవాలి. క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ పెట్టికోట్ కోసం నేను టూ ట్వంటీ సెంటీమీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఇలా ఫోల్డింగ్లో మీకు వన్ టెన్ సెంటీమీటర్స్ కనిపిస్తుంది కదా.
టూ టోటల్గా టూ ట్వంటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను క్లాత్. మెజర్మెంట్స్ కట్ పైనుంచి మనం ఖర్చులతో సహా లెంత్ తీసుకున్నాం కదా, thirty five thirty eight point five inches length వచ్చింది మనకి. ముందుగా మీకు లెంత్ ఎలా పెట్టుకోవాలో పెట్టి చూపిస్తాను. ఇలా లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ మనకు బెల్ట్ కోసం ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, మిడిల్ పార్ట్కి మనం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ పెట్టుకోవాలి. అండ్ మనకి ఈ లంగా క్లాత్ పన్నా మనకి లంగాకి సరిపడగా ఇస్తాడు కాబట్టి దీనికి విడ్త్లో మెజర్మెంట్ ఏమీ తీసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఈ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఈ సెవెన్ ఇంచెస్ మెజర్మెంట్ మనం ఇక్కడి నుంచి తీసుకోవాలి. ఈ సైడ్ నుంచి ఇక్కడి నుంచి ఇలా తీసుకుని క్రాస్గా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం సైడ్ పీసెస్లో తీసుకున్న విడ్త్ సెవెన్ ఇంచెస్ని మనం ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్క్ని ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర పెట్టుకున్న మార్క్ని రెండింటిని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఈ రెండు ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మనం మార్క్ చేసిన దాని మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వెడల్పు ఉన్న పీసులు కింద సైడ్కి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇది మనం ఎక్స్ట్రా వచ్చింది కదా ఇక్కడ, ఇది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. మనం స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ఇది ఎంత సైజు ఉందో అంత సైజులో వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకి స్టిచ్చింగ్కి వెళ్ళిపోయిన తర్వాత సేమ్ ఈ స్కర్ట్ ఎంత సైజ్ అయితే ఉందో అంత సైజు వచ్చేస్తుంది మనకి. బెల్ట్ పొడవు ఎంత ఉందో సేమ్ అంతే పొడవు తీసుకుని ఒక వన్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం ఇక్కడ ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని విడ్త్ మాత్రం ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఫోర్ ఇంచెస్ విడ్త్, ఈ బెల్ట్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకోవాలి.
దీనికి మనకి ట్వంటీ టూ ఇంచెస్ ఉంది, వెడల్పు టూ ఇంచెస్ ఉంది కాబట్టి ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది.
నేను మీకు చూపించిన మెజర్మెంట్స్ ప్రకారం ఈ వేస్ట్ బెల్ట్ని కట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.